మండ. అసలు మీరు మనుషులేనారా ఇంతకీ? అసలు ఏమనుకుంటున్నారా నాయన? ఇష్టం వచ్చినట్టుగా ఫేక్ ప్రచారంలో తీసుకొచ్చి ఒక లైఫ్ని క్రియేట్ చేసుకున్నాడు, ఒక లైఫ్లో బాగా ఎదిగినోని ఒక్కసారిగా వాడి జీవితంతో కూడా ఆడుకుంటారు మీరు. నిజంగా నేను షాక్ అయినా అసలు. ఎన్టీఆర్ పేరంట మహమ్మద్ సారిబ్ రసూల్ ఖాన్ అంట వాడు క్రియేట్ చేసిండు. అయితే ఏంటంటే నాకు తెలిసి ఏమనిపిస్తుంది అంటే ఓ గ్యాంగ్ తయారైంది అన్నట్టు. ఎలాగైనా సరే ఎన్టీఆర్ని కింద పడేయడానికి ప్లాన్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి యుద్ధం జరుగుతుంది కదా పాకిస్తాన్తో. మ్యాక్సిమం ఏంది, పాకిస్తాన్ ముస్లిమ్స్ తీవ్రవాదులు లాగానే చూస్తాం మనం. ఎందుకంటే పహల్గామ్ దాడి కానీ ఇవన్నీ చూస్తే కనుక సేమ్ యాస్టీస్. సో ఈ టైంలో ఎన్టీఆర్ ముస్లిం అని చెప్పేసి అయితే అసలు వైరల్ చేస్తున్నారు వీడియోలో. అండ్ రకరకాల మనుషులను కూర్చోబెట్టి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఏంటిదిరా, ఏం కావాలనుకుంటున్నారా నాయన మీరు, ఎందుకు ఎన్టీఆర్ని బ్లేమ్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే నేనైతే అడుగుదాం అనుకుంటున్నా. ఇది చాలా పెద్ద తప్పు ఇది. ఎందుకంటే వాళ్ళ మమ్మీ, వాళ్ళ తల్లిగారి పేరు ఏంటంటే శాలిని. ఆమె ఒక బ్రాహ్మణ, ఆమె కర్ణాటక అమ్మాయి. ఆమె ఎన్టీఆర్ దగ్గర కూడా వర్క్ చేసింది ఆమె పిఏగా. ఆ టైంలో హరికృష్ణ గారు ఆమెను చూసి ఇష్టపడడం ద్వారా సెకండ్ పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఆయన. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా ఏంద్రాది అంటే జీవితాలు నాశనం చేద్దాం అనుకుంటారా? ఇప్పుడు ఆ పేరు పెట్టి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఒక గ్యాంగ్ అయితే తయారైందని తెలుస్తుంది. ఎలాగైనా సరే ఇంకా ఎన్టీఆర్ని బదనాం చేయాలి, పేరు చెడగొట్టాలి అన్నట్టుగా అయితే క్రియేట్ చేస్తున్నారంట. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నా, చేయకండి భయ్య. అట్లాంటి చేసి అనవసరంగా ఆయన జీవితం ఎందుకు ఖరాబ్ చేయాలనుకుంటున్నారు మీరు అసలు? తను హనుమాన్ మాల వేస్తాడు, అయ్యప్ప మాల వేస్తాడు, మనం చూస్తూనే ఉన్నాం. అతను చేసుకున్న అమ్మాయి కూడా ఒక హిందువే కదా, నారా చంద్రబాబు నాయుడు తమ్ముడు కొడుకు బిడ్డ అమ్మాయి. సో ఎటు చూసినా కూడా తను 100% హిందూ. దాన్ని ముస్లిం అని చెప్పేసి అతను అబద్ధం ఆడుతున్నాడు అని చెప్పేసి ఓటర్ ఐడి క్రియేట్ చేసినట్టు, ఆ ఓటర్ ఐడిలో కూడా వీడియో తీసి పెట్టినట్టు కూడా ఎడిటింగ్ చేసి పెట్టారు. అది మామూలు ఎడిటింగ్ కదా. ఆ స్కిల్స్కి మనం మెచ్చుకోవాలన్నట్టు ఇంకా అతనికి అవార్డు ఇవ్వడం ఒక తక్కువ. డెఫినెట్గా నీకు అవార్డు ఇప్పిస్తాను నేను, ఎట్లాగైనా సరే ఎన్టీఆర్తో మాట్లాడి మరి నీకైతే అవార్డు ఇప్పిస్తాను. ఎందుకంటే ఆ ఎడిటింగ్ చూస్తే నాకే నిజం అనిపించేసింది. ఆ రేంజ్లో వేసిన ఎడిటింగ్ అనేది, పేరు, తండ్రి పేరు, అలా ఇల్లు ఎక్కడ ఉంది, ఆ ఇంటి అడ్రస్ క్లియర్గా వస్తుంది అన్నట్టు అది. సో అది ఎంత బాగా ఎడిట్ చేస్తే మాత్రం అట్లా రాకుండా ఉంటుంది. సో ఒకటి ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు అయితే ఇది ఇంతకుముందు కూడా చేసిర్రు. తను ఏదో విధంగా గోడకేసి కొట్టాలన్నట్టుగా చూస్తున్నారు. కానీ ఎంత గోడకేసి కొట్టినా కూడా తను ఎగురుతాడు, పైకి అయితే వస్తాడు. సో దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. సో సింపుల్గా అతను ముస్లిం అని చెప్పేసి హిందూ సమాజం అని అతన్ని అసహించుకునేటట్టుగా చేస్తున్న ఒక డ్రామా, ఒక ప్లాన్ అనేది అయితే క్లారిటీ వస్తున్నది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఎన్టీఆర్ అభిమానులు మాత్రం అబ్జర్వ్ చేయండి ఫస్ట్. ఇట్లాంటి వాటి ఫేక్లు ప్రచారం చేస్తూ ఉన్నారు. సో అస్సలు నమ్మకండి. ఎందుకంటే బాలకృష్ణ గారి అభిమానులు కానీ నందమూరి అభిమానులు అంటే ఎవరో కాదు, వీళ్ళంతా ఒకటే. ఇప్పుడు బాలకృష్ణ గారి అభిమానులు ఎన్టీఆర్ కూడా సపోర్ట్ చేస్తారు, అలాగే కళ్యాణ్ రామ్కి సపోర్ట్ చేస్తారు. ఈ పాత ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ని లైక్ చేసేటోళ్ళంతా కూడా ఇలా.